హలో అందరికీ, ఈరోజు వీడియో వచ్చేసి చాలా సింపుల్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్లో ఈ Upma ఫస్ట్ రకం కదా. సో Upma ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్గా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు, పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ లైట్ గోల్డ్ కలర్ వచ్చాక టమాటా వేసుకొని బాగా మగ్గిపోయాక సరిపడినంత వాటర్ వేసుకొని రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. వాటర్ బాగా మరిగినాక Upma రవ్వ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకుంటే Upma రెడీ. సింపుల్గా Upma రెడీ.